చికెన్ దాంట్లోనే ఉంటుంది మేడం.
ఉంటే కనిపించాలిగా.
భయ్యా ప్లీజ్.
అంటే మేడం చికెన్ బ్రెడ్తో కలిపి చేస్తాం మేడం, అది మన దగ్గర స్పెషల్ మేడం.
బ్రెడ్లో చికెనా? నేనెక్కడ చూడలేదే.
మన దగ్గర స్పెషల్ మేడం,
ఈ ఫోటో కొంచెం తేడాగా ఉంది.
మీరు తినండి చాలా బాగుంటుంది
తిను తిను.
జ్వరం వస్తే తినే బన్నలా ఉంది ఇది. బర్గర్ ఏంట్రా?
సాసేసుకో.
ఏ సాసు లేదు తొక్కలేదుండు.
తెలిసిపోద్దేమో.
ఏంటిది ఇలా ఉంది?
మేడం. మీరు మొత్తం తింటే బాగుంటుంది మేడం.
ఏం బాగుంది? నీ బొందలా ఉంది. ఆగు, నీ రేటింగు నెగిటివ్ ఇస్తాను.
మేడం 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 నెగిటివ్ వద్దు, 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 వద్దు.
జనాలందరినీ ఇలాగే మోసం చేస్తున్నావు నువ్వు.
నా ఉద్యోగం పోద్ది madam. Madam madam please madam.
ఉద్యోగం కాదు, ఈ షాప్ ఉంచాలి ఫస్ట్. ఏ పదరా.
ఇదిగోండి సార్.
బర్గర్స్ లేవు కాకుండా ఇంకేం లేవా?
ఇవి కాకుండానా సార్? అంటే
నాకేదైనా కొత్త బర్గర్ కావాలయ్యా.
డిఫరెంట్గా అంటే ఎలా సార్?
ఇట్రా చెప్తాను. ఈ క్లాసిక్ ఆలు టిక్కీ ఉంది కదా, అందులో ఆలు టిక్కీ. ఈ డబల్ చీజ్ వెజ్ ఉంది కదా, అందులో డబల్ చీజ్.
ఓ
ఈ రెండు కలిపి సిగ్నేచర్ చికెన్లో ఒక బర్గర్. ఏంటయ్యా చూస్తావు?
రెండు కలిపి సిగ్నేచర్ చికెన్లో.
కానీ
ఓకే సార్.
హలో హలో, అదే బర్గర్లో కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంత పన్నీర్ కూడా వేసి తీసుకొచ్చాయి.
సార్ మీరు పన్నీర్ కావాలంటే సపరేట్ బర్గర్ ఆర్డర్ తీసుకోండి సార్. ఇప్పుడు దాంట్లో పన్నీర్ బాల్ చేయలేము సార్, ఈ సైజు ఉంటాయి.
ఏమైందయ్యా, బర్గర్ ఇంత ఉంటుంది, పన్నీర్ వేస్తే ఇంత అవుద్ది అంతే కదా. కానీ
మీకే తినడానికి కష్టం సార్.
అరే తినేది నేనే కదయ్యా. కానీ నేను చెప్తున్నా కదా, కానీ కానీ కానీ
నో యూస్. వాడు విండు, వాడు విండండి.
Sir bill sir.
ఎంతైంది బిల్లు? థౌజండా? అంతెందుకు?
అంటే మీరు క్లాసిక్ ఆలూ టిక్కాలో ఆలూ టిక్కా, డబుల్ చీజ్ వెజ్జీలో డబుల్ చీజు, సిగ్నేచర్ చికెన్ మూడు బర్గర్లు plus French fries and paneer మొత్తం కలిపి thousand rupees sir. Sir చెప్పండి సార్.
ఆలు టిక్కా బర్గర్ ఒకటి.
Okay sir.
Okay భయా,
చెప్పండి సార్.
ఆలు టిక్కా వెజ్జెస్ తీసుకొచ్చి.
Okay sir. ఏమడిగాడు సార్? మీరు ఏమడిగారు
ఆలు టిక్కా వెజ్జెస్ అయిపోయింది, పోయి తీసుకొచ్చి.
సార్? అదేమి దోశలో చట్నీయో పూరీలో కూర కాదు సార్. ఆలు టిక్కా సపరేట్గా, బ్రెడ్ సపరేట్గా తినటానికి. ఆలు టిక్కా బ్రెడ్ రెండు కలిపి ఒకేసారి తింటే దాన్ని బర్గర్ అంటారు సార్.
మొత్తం కలిపి ఒకసారి తినాలా? అయ్యో, నాకు తెలియకుండా వేరే తినేసానే.